పహల్గామ్ అటాక్లో ఒక పదహారేళ్ల అమ్మాయి ఏకంగా యాభై మందిని కాపాడిన విషయం ఇప్పటి వరకు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ ఈ అమ్మాయి కాపాడిన వ్యక్తులే ఈ అమ్మాయి గురించి చెప్పుకొచ్చారు. ఆ అమ్మాయి తమకు సహాయం చేయకపోతే తాము కూడా టెర్రరిస్టుల చేతిలో చనిపోయే వాళ్ళమని అన్నారు. మరి ఆ పదహారేళ్ల అమ్మాయి వారిని ఎలా కాపాడింది? ఆ సమయంలో వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు? అటాక్ జరుగుతున్నట్లు అమ్మాయికి ఎలా తెలిసిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజు ఏప్రిల్ ఇరవై రెండు పిల్లలకు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవ్వడంతో చాలామంది తమ ఫ్యామిలీలతో కలిసి కాశ్మీర్లో ఉన్న అందమైన పర్వత ప్రాంతం పహల్గామ్ను చూడటానికి వచ్చారు. అయితే ఆ ప్రాంతానికి చెందిన కొందరు వ్యక్తులు టూరిస్టుల కోసం వారి లగేజీలు పెట్టుకోవడం కోసం అక్కడ చిన్న చిన్న టెంట్లు లాంటివి వేసుకొని అక్కడే హోటల్స్ లాంటివి పెట్టుకుంటూ ఉంటారు. అంటే వచ్చే టూరిస్టులు ఆ టెంట్లలో తమ లగేజ్ పెట్టుకొని ఆ తర్వాత అక్కడున్న అందాలను చూడటానికి వెళ్తూ ఉంటారు. ఆ టెంట్లో లగేజ్ పెట్టుకున్నందుకు కొంత అమౌంట్ కూడా పే చేస్తూ ఉంటారు. అలా ఈ టెంట్లు ఏర్పాటు చేసుకున్న వ్యాపారులు అక్కడికి వచ్చే టూరిస్టుల వెహికల్స్కి ఎదురుగా వెళ్ళి తమ టెంట్లోకి రమ్మని ఎగబడి వారిని తమ టెంట్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే ఒక రకంగా వాళ్ళ బిజినెస్ అది. అలా అక్కడ కాశ్మీర్కి చెందిన ఒక ముస్లిం ఫ్యామిలీ కూడా ఒక పెద్ద పార్టీ టెంట్ ఏర్పాటు చేసుకుని బిజినెస్ చేస్తుంది. ఇక ఆ టెంట్లో ఒక భార్య, భర్త, వారి కూతురు ఆఫ్రిన్ ఉంటారు. ఆఫ్రిన్ పదహారేళ్ల అమ్మాయి కాగా ఆమె చాలా ధైర్యవంతురాలు. ఇక ఆఫ్రిన్ తండ్రి అక్కడికి వచ్చిన టూరిస్టులను అక్కడున్న అందమైన లొకేషన్స్ చూపిస్తూ ఉంటారు. ఇక ఆఫ్రిన్ తల్లి మరో ముగ్గురు పని మనుషులతో టెంట్లో ఉంటూ చిన్నపాటి ఫుడ్ సెంటర్ నడిపిస్తూ ఉంది. ఇక ఆఫ్రిన్కి హాలిడేస్ కావడంతో తన తల్లికి సహాయంగా ఉంటూ అక్కడికి వచ్చే టూరిస్టులను తమ టెంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. అలా ఏప్రిల్ ఇరవై రెండున మధ్యాహ్నం సమయంలో ఒక యాభై మంది టూరిస్టులు ఉన్న బస్సు పహల్గామ్కి వచ్చి ఆగింది. దీంతో ఆఫ్రిన్ వారందరినీ తన తెలివితో తమ టెంట్లోకి రప్పించుకునేలా చేసింది. ఇక ఆ టూరిస్టులు కూడా ఆఫ్రిన్ మర్యాదను, మాట తీరుని చూసి వాళ్ళు టెంట్లోకి వెళ్ళాలి అని అనుకున్నారు. దీంతో పిల్లలు పెద్దలతో కలిసి యాభై మంది వరకున్న టూరిస్టులు ఆఫ్రిన్ వాళ్ళ టెంట్లోకి వెళ్ళి అక్కడ తమ లగేజ్ పెట్టుకొని అక్కడే ఆఫ్రిన్ తల్లి నడిపిస్తున్న ఫుడ్ స్టాల్కి వెళ్ళి తమకు కావాల్సిన ఫుడ్ను ఆర్డర్ పెట్టుకుంటూ ఉన్నారు. ఇక ఆఫ్రిన్ తండ్రి వచ్చిన టూరిస్టులకు తనే తీసుకెళ్లి ప్లేసెస్ గురించి అక్కడ ఇలా ఉంటుంది, అలా ఉంటుందని చెప్పడం మొదలుపెట్టాడు. ఆఫ్రిన్ టెంట్ లోపల అందరి లగేజ్లను జాగ్రత్తగా పెట్టి మళ్ళీ కొంతమంది టూరిస్టులను తీసుకొని రావడానికి బస్సులో ఆగే దగ్గరికి వెళ్ళి నిలబడింది. అయితే అదే సమయంలో పహల్గామ్కు దగ్గరలో ఉన్న బైసారన్ మైదానంలో నుండి అందరూ గట్టిగా అరుస్తున్నట్లుగా ఆఫ్రిన్కు ఒకేసారి వినిపించడంతో అటువైపు చూడగా అక్కడ కొందరు ఆర్మీ డ్రెస్లో కాల్పులు చేయడంని చూసి వెంటనే తమ టెంట్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. ఇక ఇదే విషయం తన తల్లిదండ్రులతో పాటు అప్పుడే లొకేషన్స్ చూడడానికి బయలుదేరుతున్న టూరిస్టులకు కూడా చెప్పడంతో వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. ఆ సమయంలో వారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎటువైపు వెళ్ళినా కూడా తమ ప్రాణాలకు ప్రమాదం తప్ప మరో దారి లేదు. ఇక ఆ సమయంలో ఆఫ్రిన్ తన తల్లిదండ్రులతో పాటు ఆ టూరిస్టులందరినీ ఎలాంటి శబ్దం చేయకుండా ఆ టెంట్లో ఉండమని వారందరినీ లోపలికి పంపించింది.
ఆ తర్వాత తను కూడా ఆ టెంట్లోకి వెళ్ళింది. అలా కొన్ని నిమిషాల పాటు వారందరికీ కాల్పుల సౌండ్స్, అలాగే అక్కడున్న వారందరూ గట్టిగా అరుస్తున్నట్లు వినిపించింది. ఆ తర్వాత బయట నుంచి అందరూ సైలెంట్ అవ్వడంతో ఆఫ్రిన్ ధైర్యం చేసి మెల్లిగా టెంట్లో నుంచి బయటకు వచ్చి చూసింది. ఆమెతో పాటు పలువురు టూరిస్టులు కూడా బయటకు వచ్చారు. దీంతో అదృష్టం కొద్దీ అక్కడ ఎలాంటి కాల్పులు జరగలేదు. అలా అందరూ టూరిస్టులు టెంట్లో నుండి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఆఫ్రిన్ తమకు సహాయం చేసిన విధానాన్ని చూసి ఆమెను బాగా మెచ్చుకున్నారు. తమ ప్రాణాలు కాపాడింది అని పొగిడారు. ఇక ఆ యాభై మందిలో కొందరు ఇండియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళే ఈ విషయం గురించి తమ సోషల్ మీడియాలో పంచుకున్నారు. పహల్గామ్ ఉగ్రవాది దాడుల్లో ఎక్కువ టార్గెట్ ఇండియన్స్ కాబట్టి తాము కూడా ఆ సమయంలో అక్కడ ఉంటే తమ ప్రాణాలు కూడా పోయేవని, కానీ ఆఫ్రిన్ అనే టెంట్లో ఉండే అమ్మాయి తమను కాపాడిందని ముందు ఆమె ధైర్యానికి చేతులెత్తి నమస్కరించాలని తెలిపారు. ఇక పహల్గామ్ ఉగ్రవాది దాడిలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక నేపాల్ వ్యక్తి మరణించిన సంగతి తెలిసిందే. ఇక ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్లో వచ్చి టూరిస్టుల మతాలను అడిగి మరీ వారిని కాల్చేశారు. అక్కడ ఉండే కొన్ని ప్లేసెస్లలో వాళ్ళు దాడి చేయకపోవడానికి కారణం అక్కడ టెంట్లు నడిపించే వాళ్ళు చాలామంది ముస్లిమ్స్ అయి ఉంటారు కాబట్టి వాటి మీద ఎలాంటి అటాక్ చేయలేదు. కేవలం వచ్చిన టూరిస్టులు, అది కూడా మతం చూసి మరీ కాల్చి చంపారు. దీంతో ఈ దాడి గురించి దేశమంతటా తెలియడంతో అందరూ ఒకేసారి ఉలిక్కిపడ్డారు. భారత ఆర్మీ మాత్రం పాకిస్తాన్పై ఏకంగా యుద్ధ వాతావరణమే సృష్టించింది. ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై అటాక్ చేసి వారికి చుక్కలు చూపించిన విషయం అందరికీ తెలిసిందే. పహల్గామ్ అటాక్లో ఒక పదహారేళ్ల అమ్మాయి ఏకంగా యాభై మందిని కాపాడిన విషయం ఇప్పటి వరకు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ ఈ అమ్మాయి కాపాడిన వ్యక్తులే ఈ అమ్మాయి గురించి చెప్పుకొచ్చారు. ఆ అమ్మాయి తమకు సహాయం చేయకపోతే తాము కూడా టెర్రరిస్టుల చేతిలో చనిపోయే వాళ్ళమని అన్నారు. మరి ఆ పదహారేళ్ల అమ్మాయి వారిని ఎలా కాపాడింది? ఆ సమయంలో వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు? అటాక్ జరుగుతున్నట్లు అమ్మాయికి ఎలా తెలిసిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజు ఏప్రిల్ ఇరవై రెండు పిల్లలకు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవ్వడంతో చాలామంది తమ ఫ్యామిలీలతో కలిసి కాశ్మీర్లో ఉన్న అందమైన పర్వత ప్రాంతం పహల్గామ్ను చూడటానికి వచ్చారు. అయితే ఆ ప్రాంతానికి చెందిన కొందరు వ్యక్తులు టూరిస్టుల కోసం వారి లగేజీలు పెట్టుకోవడం కోసం అక్కడ చిన్న చిన్న టెంట్లు లాంటివి వేసుకొని అక్కడే హోటల్స్ లాంటివి పెట్టుకుంటూ ఉంటారు. అంటే వచ్చే టూరిస్టులు ఆ టెంట్లలో తమ లగేజ్ పెట్టుకొని ఆ తర్వాత అక్కడున్న అందాలను చూడటానికి వెళ్తూ ఉంటారు. ఆ టెంట్లో లగేజ్ పెట్టుకున్నందుకు కొంత అమౌంట్ కూడా పే చేస్తూ ఉంటారు. అలా ఈ టెంట్లు ఏర్పాటు చేసుకున్న వ్యాపారులు అక్కడికి వచ్చే టూరిస్టుల వెహికల్స్కి ఎదురుగా వెళ్ళి తమ టెంట్లోకి రమ్మని ఎగబడి వారిని తమ టెంట్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే ఒక రకంగా వాళ్ళ బిజినెస్ అది. అలా అక్కడ కాశ్మీర్కి చెందిన ఒక ముస్లిం ఫ్యామిలీ కూడా ఒక పెద్ద పార్టీ టెంట్ ఏర్పాటు చేసుకుని బిజినెస్ చేస్తుంది. ఇక ఆ టెంట్లో ఒక భార్య, భర్త, వారి కూతురు ఆఫ్రిన్ ఉంటారు. ఆఫ్రిన్ పదహారేళ్ల అమ్మాయి కాగా ఆమె చాలా ధైర్యవంతురాలు. ఇక ఆఫ్రిన్ తండ్రి అక్కడికి వచ్చిన టూరిస్టులను అక్కడున్న అందమైన లొకేషన్స్ చూపిస్తూ ఉంటారు. ఇక ఆఫ్రిన్ తల్లి మరో ముగ్గురు పని మనుషులతో టెంట్లో ఉంటూ చిన్నపాటి ఫుడ్ సెంటర్ నడిపిస్తూ ఉంది. ఇక ఆఫ్రిన్కి హాలిడేస్ కావడంతో తన తల్లికి సహాయంగా ఉంటూ అక్కడికి వచ్చే టూరిస్టులను తమ టెంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది.
అలా ఏప్రిల్ ఇరవై రెండున మధ్యాహ్నం సమయంలో ఒక యాభై మంది టూరిస్టులు ఉన్న బస్సు పహల్గామ్కి వచ్చి ఆగింది. దీంతో ఆఫ్రిన్ వారందరినీ తన తెలివితో తమ టెంట్లోకి రప్పించుకునేలా చేసింది. ఇక ఆ టూరిస్టులు కూడా ఆఫ్రిన్ మర్యాదను, మాట తీరుని చూసి వాళ్ళు టెంట్లోకి వెళ్ళాలి అని అనుకున్నారు. దీంతో పిల్లలు పెద్దలతో కలిసి యాభై మంది వరకున్న టూరిస్టులు ఆఫ్రిన్ వాళ్ళ టెంట్లోకి వెళ్ళి అక్కడ తమ లగేజ్ పెట్టుకొని అక్కడే ఆఫ్రిన్ తల్లి నడిపిస్తున్న ఫుడ్ స్టాల్కి వెళ్ళి తమకు కావాల్సిన ఫుడ్ను ఆర్డర్ పెట్టుకుంటూ ఉన్నారు. ఇక ఆఫ్రిన్ తండ్రి వచ్చిన టూరిస్టులకు తనే తీసుకెళ్లి ప్లేసెస్ గురించి అక్కడ ఇలా ఉంటుంది, అలా ఉంటుందని చెప్పడం మొదలుపెట్టాడు. ఆఫ్రిన్ టెంట్ లోపల అందరి లగేజ్లను జాగ్రత్తగా పెట్టి మళ్ళీ కొంతమంది టూరిస్టులను తీసుకొని రావడానికి బస్సులో ఆగే దగ్గరికి వెళ్ళి నిలబడింది. అయితే అదే సమయంలో పహల్గామ్కు దగ్గరలో ఉన్న బైసారన్ మైదానంలో నుండి అందరూ గట్టిగా అరుస్తున్నట్లుగా ఆఫ్రిన్కు ఒకేసారి వినిపించడంతో అటువైపు చూడగా అక్కడ కొందరు ఆర్మీ డ్రెస్లో కాల్పులు చేయడంని చూసి వెంటనే తమ టెంట్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. ఇక ఇదే విషయం తన తల్లిదండ్రులతో పాటు అప్పుడే లొకేషన్స్ చూడడానికి బయలుదేరుతున్న టూరిస్టులకు కూడా చెప్పడంతో వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. ఆ సమయంలో వారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎటువైపు వెళ్ళినా కూడా తమ ప్రాణాలకు ప్రమాదం తప్ప మరో దారి లేదు. ఇక ఆ సమయంలో ఆఫ్రిన్ తన తల్లిదండ్రులతో పాటు ఆ టూరిస్టులందరినీ ఎలాంటి శబ్దం చేయకుండా ఆ టెంట్లో ఉండమని వారందరినీ లోపలికి పంపించింది. ఆ తర్వాత తను కూడా ఆ టెంట్లోకి వెళ్ళింది. అలా కొన్ని నిమిషాల పాటు వారందరికీ కాల్పుల సౌండ్స్, అలాగే అక్కడున్న వారందరూ గట్టిగా అరుస్తున్నట్లు వినిపించింది. ఆ తర్వాత బయట నుంచి అందరూ సైలెంట్ అవ్వడంతో ఆఫ్రిన్ ధైర్యం చేసి మెల్లిగా టెంట్లో నుంచి బయటకు వచ్చి చూసింది. ఆమెతో పాటు పలువురు టూరిస్టులు కూడా బయటకు వచ్చారు. దీంతో అదృష్టం కొద్దీ అక్కడ ఎలాంటి కాల్పులు జరగలేదు. అలా అందరూ టూరిస్టులు టెంట్లో నుండి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఆఫ్రిన్ తమకు సహాయం చేసిన విధానాన్ని చూసి ఆమెను బాగా మెచ్చుకున్నారు. తమ ప్రాణాలు కాపాడింది అని పొగిడారు. ఇక ఆ యాభై మందిలో కొందరు ఇండియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళే ఈ విషయం గురించి తమ సోషల్ మీడియాలో పంచుకున్నారు. పహల్గామ్ ఉగ్రవాది దాడుల్లో ఎక్కువ టార్గెట్ ఇండియన్స్ కాబట్టి తాము కూడా ఆ సమయంలో అక్కడ ఉంటే తమ ప్రాణాలు కూడా పోయేవని.